హల్దీ ఫంక్షన్ కోసమని మా పిల్లలకి ఎల్లో కలర్ డ్రెస్సులు లేవని చెప్పి ఒంగోలు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ చిన్న క్లాత్ తీసుకున్నాను. మామూలుగా మొక్కల చీరలు ఉంటాయి కదా, అందులో ఒక ముక్క మాత్రం తీసుకున్నాను. ఇంకా అచ్చం ఎల్లో అయితే బాగుండదు అని చెప్పి నా దగ్గర ఈ రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే దాంతో ఇట్లా కోట్ లాగా కుట్టాను. తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు పసుపు దంచుతాం కదా, అందరం దానికోసం రెడీ చేస్తున్నాము. రోల్ చూడండి ఎంత బాగా రెడీ చేసాము. మామూలుగా ఏ శుభకార్యానికైనా ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ అలా దంచుతారు కదా, మేమైతే ఐదుగురం కలిసి దంచాము పసుపు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను పసుపు దంచడం, ఇంతకు ముందు నేను ఎప్పుడు చూడలేదు. మామూలుగా పసుపు కొమ్ములు వేసి దంచుతారు కదా, అది మామూలుగా రోకలతో దంచితే మెత్తగా అవ్వదు కాబట్టి మనకి మనం దంచగలిగినంత వరకు దంచి తర్వాత మిక్సీకి వేసి జల్లెడ పడతారంట. ఆ పసుపునే ఇంకా పెళ్లి కార్డులకి, పెళ్లి పనులకి, అమ్మాయికి రాయడానికి పసుపు అంతా వాడతారంట. లగ్నపత్రిక రాసిన మరుసటి రోజే పసుపు దంచాము. ఇది కూడా అబ్బాయి పెళ్లి కొడుకు వాళ్ళు దంచిన తర్వాతే దంచాలంట అమ్మాయి తరపు వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మన ఐడియా వచ్చేసి vijayatwins, ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.